ప్రజాప్రతినిధులకు తెలియకుండానే అభివృద్ధి పనులు. సర్వసభ్య సమావేశంలో ప్రజాప్రతినిధుల ఆవేదన. ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల కొరకు పనిచేస్తున్న ప్రజాప్రతినిధులకు గ్రామాలలో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమాచారం అందటం లేదని, ప్రజాప్రతినిధులుగా ఉన్నందుకు సిగ్గుపడుతున్నామని పెనుబల్లి ఎంపీటీసీ వినయ్ నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం బుచ్చిరెడ్డిపాలెం మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో పలు సమస్యలు ప్రజాప్రతినిధులు అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా పెనుబల్లి ఎంపీటీసీ వినయ్ నారాయణ మాట్లాడుతూ విద్యాశాఖలో కార్పొరేట్ పాఠశాలలలో పేదలకు 25% ఉచిత విద్యను అమలు చేసేందుకు కృషి చేయాలని పలు దఫాలు కోరామన్నారు. కానీ ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు విద్యార్థుల తల్లిదండ్రుల జోబీలకు చిల్లులు పడేలా వ్యవహరిస్తున్నాయన్నారు. నాణ్యతా ప్రమాణాలతో పాటు అన్ని అనుమతులతో ప్రైవేటు పాఠశాలలను నిర్వహించాలని సూచించారు. కొన్ని ప్రైవేట్ పాఠశాల బస్సులు ఫిట్నెస్ లేక, డ్రైవర్లకు లైసెన్సులు లేకుండా వ్యవహరించడంతో పలు ప్రమాదాలు చోటు చేసుకున్నాయన్నారు. ఫీజులు తదితర వివరాలను పాఠశాలల్లో బోర్డులలో వెల్లడించకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాయని వీటిని సరిచూసుకోవాలని కోరారు. అదేవిధంగా గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులకు సంబంధించి స్థానిక ప్రజాప్రతినిధులకు కనీస సమాచారం రాకపోవడం బాధాకరమన్నారు. మినగల్లు సర్పంచ్ బొర్రు పూజిత మాట్లాడుతూ హిందువుల కర్మకతువులు గ్రామస్తు మినగల్లు సర్పంచ్ బొర్రు పూజిత మాట్లాడుతూ హిందువుల కర్మకతువులకు గ్రామస్తులు మండపం అడుగ్గా తాము కడితే ఇరిగేషన్ స్థలమని అధికారులు పరిశీలించారు. కానీ అధికారుల ప్రమేయం లేకుండా కొంతమంది వైసీపీ నాయకులు ఇష్టానుసారంగా దాన్ని కూల్చేందుకు ప్రయత్నించడం సరికాదన్నారు. తాము తమ భర్త ఎడ్యుకేషన్ పర్సన్గా గ్రామంలో అభివృద్ధి చేసేందుకు గ్రామస్తుల కోరికతో గెలిచామని, పార్టీతో సంబంధం లేకుండా స్వచ్ఛందంగా పనులు చేస్తున్నామన్నారు. కానీ మాలాంటి వారిని కూడా గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులు, సమస్యలపై అధికారులు వివరించారు. అనంతరం ఎంపీడీఓ శ్రీహరి మాట్లాడుతూ ఇకపై జరిగే అభివృద్ధి పనులను స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మన్నేపల్లి శ్రీనివాసులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
అమలు జరుగుతున్నటువంటి అన్ని ప్రభుత్వ విభాగాల ద్వారా జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మండల ప్రజా పరిషత్తు సర్వసభ్య సమావేశంలో అందరూ సభ్యులు ఎంపీపీ గారి సమక్షంలో వారందరూ కూడా చేస్తున్న యాక్టివిటీస్ అన్నింటినీ కూడా చెప్పడం జరిగింది. భవిష్యత్తులో కూడా జరిగేటువంటి ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ కూడా ఇందాక మన పెనుబల్లి ఎంపీటీసీ గారు చెప్పిన విధంగా మీకు తెలియకుండా జరగాలనేటువంటి ఉద్దేశం ఎవరికీ ఉండదు. ఖచ్చితంగా ఈసారి జరిగేటువంటి పనులన్నింటినీ కూడా ఎంపీటీసీ గారికి, సర్పంచ్ గారి దృష్టికి, ఇద్దరి దృష్టికి కూడా తీసుకెళ్ళమని చెప్పని మా వైపు నుంచి అందరూ అధికారులకు కూడా ఆదేశాలు ఇస్తున్నాము. అదేవిధంగా పంచాయతీ కార్యదర్శులు కూడా గ్రామాల్లో జరుగుతుంటే ప్రతి పనిని కూడా మీ దగ్గర శాంక్షన్ అయినా లేకపోతే మండలంలో నుంచి శాంక్షన్ అయినా కూడా సమాచారం మాత్రం ఎంపీపీ ఎంపీపీ గారికి, ఎంపీటీసీ గారికి, జెడ్పీటీసీ గారికి, సర్పంచ్ గారికి అందరూ కూడా తెలియపరచమని చెప్పని కోరుకుంటూ, ఇప్పటి వరకు ఈ సమావేశానికి సహకరించి సజావుగా సమావేశం నిర్వహించినందుకు గౌరవ ఎంపీపీ గారికి, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ సర్పంచులకు, అందరూ సోదర అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాం. Thank you.
Lady ఆవిడకి ఏమి చెప్పేది, బిల్లుల విషయానికి వస్తే ఒక అథారిటీస్ పంపించేది, స్ట్రెస్ చేసేది, సంతకాలు పెట్టండి. ఈ విషయం అంటుంటే మా కొత్తగా ఎన్ఆర్జీఎస్ అసిస్టెంట్ ఒక అతను ఉన్నాడు. అతను రౌడీజం అని చెప్పొచ్చు ఒక మాటకు వస్తే. ఒక ఏదో గవర్నమెంట్ అథారిటీ ఏదో ఒక జాబ్ ఇచ్చింది అని కాకుండా నాకు ఇరిగేషన్ మీద నేను ఇన్ఛార్జ్ని, ఏ పనులు పడితే ఆ పనులు చేయొచ్చు, అలా ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నాడు. రీసెంట్గా మేము డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మేము ఇండిపెండెంట్గా గెలిచామండి. పార్టీస్తో సంబంధం లేకుండా ఒక ఎడ్యుకేటెడ్ ఇద్దరు, హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు ఎడ్యుకేటెడ్ కాబట్టి ఊరికి మంచి చేయాలని నిలబడ్డాము, గెలిచాము, ఊరికి మంచి పనులు చేయాలని. దీంట్లో భాగంగా ప్రజల కోరిక మేరకు మేము హిందూ కస్టమ్ సైట్స్ రైట్స్ ప్రకారంగా ఇరిగేషన్ కెనాల్ దగ్గర మేము పూర్వీకుల కాలం నుంచి చేసుకుంటున్నామండి కర్మకాండలు అలాంటివి. ఇంకా ప్రజల కోరికల మేరకు మేము అక్కడ ఒక 4 పిల్లర్ మండపం లాగా ఒకటి కట్టించాం. ఆ మండపం కట్టిస్తే వాళ్ళకి ప్రాబ్లం ఏంటి? ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రావాలి. వచ్చారు, చూశారు, ఓకే మేము కట్టుకుంటున్నామండి, ఓకే. వాళ్ళు ఎవరో వచ్చి తోసేయడం ఏంటి? నాకు అస్సలు అర్థం కావట్లేదండి. ఇలాంటి డామినేషన్ అనేది మెయిన్లీ లేడీస్ సర్పంచ్ అసలు డామినేషన్ అనేది మెయిన్లీ రెస్పెక్ట్ అనేది కూడా లేదు సార్. బాలు శ్రీనివాసులు అలాగే ఇంకా నలుగురుతో వైసీపీ నాయకులు సార్. ఒకటే మాట, ఆ అబ్బాయి రీసెంట్ గా తొట్లు కట్టించాడు. అసలు అక్కడ పంచాయతీలోనే కట్టాలి, ఏ స్థలంలో కడుతున్నాడో ఇంటిమేషన్ లేదు, ఎక్కడ కడుతున్నాడో ఇంటిమేషన్ లేదు, పలానా కాంట్రాక్ట్ వస్తున్నాడో ఇంటిమేషన్ లేదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇలా తోసేసారు సార్. ఇలా తోసేసిన తర్వాత అయినా concern authorities, even if it is illegal construction, దానికంటే ఒక అథారిటీస్ ఉన్నాయి, దానికంటే ఒక నోటీసులు వస్తే వాళ్ళు వచ్చి తోయాలి. దాని మీద కూడా ఎలాంటి చర్యలు లేవు. ఇంక ఇలాంటి ఉన్నప్పుడు మేము చేయడం ఎందుకండి? మాకు ఎలాంటి సపోర్టింగ్ లేదు. కాబట్టి మాకంటూ ఒక పర్సనల్ ఒక ఎయిడ్ అనేది మాకు కావాలి. పిలిపించి మాట్లాడేది కదా సార్, అసలు అది ఏంటి చూడండి, ప్రజలకి కావాలనే కోరుకున్నారు, మేము చేసాం. దానికి అగేనెస్ట్ వాళ్ళు చేసేసి సైలెంట్ గా 2 రోజులకు ఒకసారి వెళ్ళేది, ఇలాగ నెగిటివ్ చేయడం అంటే తప్పు కదా సార్. ఒకసారి దాని మీద చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను సార్.
ఈ జింకు, జిప్సము, సూక్ష్మ పోషకాలు అనేది రైతులకి చాలా అవసరం. తర్వాత వచ్చి ఇప్పుడు వచ్చే కొత్త వంగడాలు రైతులు వేలాదిగా వేసేస్తా ఉన్నారే కానీ అవి ఏ సీజన్లో వేయాలా, ఏ టైంలో నార్లు పోయాలా, వర్షాభావ పరిస్థితులు ఎదుర్కొనే పంటలు ఏంది, అవి కూడా కొంచెం రైతులకు అవగాహన కల్పించాలి సార్. తర్వాత రైతు 4 నెలలు కష్టపడి పంట పండిస్తే పురుగు మందుల వాళ్ళు పూర్తిగా దగా చేస్తా ఉన్నారు సార్. నకిలీ పురుగు మందులు అయితే రాజ్యం వెళ్తా ఉన్నాయి. పొటాష్లో కల్తీ ఉంది. మొన్న ఒకసారి మనం చూస్తే ఇటుకరాయి పొడి పొటాష్లో కలుపుతున్నారు. దానికి దీనికి రంగులో పెద్ద వ్యత్యాసం ఉండదు. అటువంటి వాటి మీద మాత్రం మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి సార్. తర్వాత రైతులు వీలైనంత వరకు చదువుకున్న వాళ్ళు చాలా మంది తక్కువ మంది ఉంటారు. ఏ మందు ఏ వ్యాధి కొట్టాలో కూడా తెలియదు సార్. మీకైతే తెలుసుంటుంది సార్. ఇప్పుడు నారా చేసిన ఒక 15 రోజులకి ఏ మందు కొట్టాలా, పాము పొడ తెగులు ఏ సీజన్లో వస్తుంది, అగ్గి తెగులు ఏ సీజన్లో వస్తుంది, కుళ్ళు తెగులకి ఎప్పుడు మందులు కొట్టాలా, ఇవన్నీ కూడా పాత్రికేయ మిత్రులతో టచ్ లో ఉండి మీరు ఇందాక చెప్పారు సార్, మంచి ఆలోచన అది. వారానికి 2 విలేజ్లు చూస్తామని అక్కడికి వెళ్ళి ఆ పొలంలోకి వెళ్ళి ఆ రైతులతో మాట్లాడి ఏ వ్యాధులు ఉన్నాయో చూసుకొని అప్పుడు మీరు పత్రికలో ప్రకటన విడుదల చేసినా కానీ పూర్తిగా మండలం అంతా రైతులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది సార్. ఇప్పుడు 1638 కానీ 733 కానీ ఎక్కువ వేస్తా ఉన్నారు. ఇంకొక వెరైటీ ఒకటి వచ్చింది సార్, KNM లోనే 12368 అనుకుంటాను సార్, అది కూడా కొత్తగా వేస్తున్నారు. తర్వాత వాటి వల్ల ప్రతికూల పరిస్థితుల్లో తట్టుకుంటుందా లేదా, అందులో రేపు వరి పడిపోయే పరిస్థితి ఉంది సార్, ఎక్కువగా ఎదిగి మనం ఎక్కువ పిండి వేయడం వల్ల. ఆ విషయాల్లో కూడా ఖచ్చితంగా మీరు ఒక రైతుల్ని మోటివేట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఈ పవర్ స్ప్రేయర్లు కూడా బుచ్చి మండలానికి నాకు తెలిసి ఇచ్చి అందరికీ కూడా ఒక 7-8 సంవత్సరాలు అయింది సార్. పవర్ స్ప్రేయర్లు అయితే నీడ్ ఉంది. మీరు ఒకసారి జేడీ గారితో కూడా మాట్లాడి మా మండలానికి కొంచెం ఎక్కువ అవసరం ఉందని చెప్పి పవర్ స్ప్రేయర్లు అయితే మినిమం ప్రతి రైతుకి అయితే అవసరం ఉంది. కొన్న 25,000 30,000 పెట్టి కొన్న ఈ సంవత్సరం 2 సంవత్సరాలు కూడా పనిచేయట్లే, అంత పెట్టి కొనలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ కానీ ఇవి కూడా ఎక్కువ మొత్తంలో మన మండలానికి వచ్చేటట్టు చూడాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్. తర్వాత వచ్చి ఈ ఇత్తనాలు ఒడ్లు కూడా నకిలీ ఇత్తనాలు ఒడ్లు వచ్చే అవకాశం కూడా ఉంది. ఆ వేసిన దానివల్ల దిగుబడి తగ్గిపోవడం, రకరకాల వ్యాధులు రావడం, లేదు 4 నెలలకు కోతకు రావాల్సిన పంట 5 నెలలకు వచ్చినా కానీ రాకమున్న ఇక్కడ విడవలూరు మండలంలో అనుకుంటాను సార్, 5.5 నెలలైనా కోతకు రాకపోవడంతో ఆ రైతు దున్నేయడం జరిగింది. ఇటువంటివి కూడా జరుగుతాయి. ఇత్తనాలు ఒడ్లు కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేయాలా. తర్వాత మొన్న ఒక చిన్న ఇబ్బంది జరిగింది సార్. ఈ క్రాప్ నమోదు అనేది పర్టికులర్ గా రైతు దగ్గరికి విఏ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వెళ్ళి చేయాలి సార్. వీళ్ళు ఫోన్ లో కనుక్కోవడం, వాళ్ళకి సరిగ్గా అవగాహన లేక KNM అని 1638 అని చెప్పి 733 చెప్తే ఇది ఈ క్రాప్ లో నమోదు అవుతుంది సార్. రేపు వరి కోత కోసేటప్పుడు మనం RSKలకి ఒడ్లు తోలాలి సార్, CMR government కి. అప్పుడు వీళ్ళ ఈకేవైసీలో ఈ క్రాప్ నమోదులో మాత్రం 1638 అని చూపిస్తుంది. ఇతను వాస్తవంగా వేసిన పంట వచ్చి 733 రకం ఉంటుంది సార్. అక్కడ కొంచెం టెక్నికల్ మిస్టేక్ అయ్యి మొన్న కొన్ని ఇబ్బందులు అయినాయి. తర్వాత మన అగ్రికల్చర్ అధికారి గారి దగ్గర ఉండి దాన్ని సాల్వ్ చేయడం కూడా జరిగింది. ఈసారి అటువంటి ఇబ్బందులు మాత్రం తలెత్తకుండా చూడండి సార్. ఈసారి రేట్లు కూడా చాలా తక్కువ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు బాగా గమనించి పర్టికులర్ గా ఏ పంట నారు పోస్తున్నారో ఆ పంట మాత్రమే ఈ క్రాప్ లో నమోదయ్యేటట్టు ఒకసారి మీ అగ్రికల్చర్ అసిస్టెంట్ని సూచన చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం సార్.